Welcome to Star News T V nine. Jawahar Nagar municipal corporation. గత మూడు రోజులుగా కురిసిన వర్షం పట్టించుకోని యంత్రాంగం. పేరుకే కార్పొరేషన్. రోడ్లు ఉండవు, డ్రైనేజీ వ్యవస్థ ఉండదు, ప్లానింగ్ ఉండదు. దీనికన్నా ఊరే బాగుంటుంది. వర్షం పడి మూడు రోజులైంది. స్కూల్ నుండి వచ్చే చిన్నపిల్లలు, వృద్ధులు, వాహనదారులు రోడ్లో వెళ్లలేక ఇబ్బందులు పడుతున్నారు. వర్షం పడి ఇసుకతో, రాళ్లతో నిండిపోయింది. మున్సిపల్ అధికారులు ఉన్నారా లేరా? జీతాలు తీసుకోవట్లేదా? ఇకనైనా పట్టించుకోరా? ఈ ఎస్సీ కమ్యూనిటీ హాల్ ముందు చెత్తను కూడా తొలగించట్లేదు. జిహెచ్ఎంసీ వాళ్లు ఎస్సీ కమ్యూనిటీ హాల్ అంటే లోకువనా? ఇక్కడ మేం ఉండాలా లేదా ఇంకెక్కడైనా పోవాలా? మా కాలనీ పట్టించుకోరా? ఇంకా ఎన్ని రోజులు ఇలా భరించాలి? కార్పొరేటర్ ఉన్నప్పుడు పట్టించుకోలేదు, ఇప్పుడు మున్సిపల్ అధికారులు పట్టించుకోరు. జవహర్ నగర్ కమిషనర్ డీఈ ఇకనైనా స్పందించండి. సీసీ రోడ్లు లేవు, డ్రైనేజీ లేదు. పదో డివిజన్ శివాజీనగర్లో కాలనీ వాసుల ఆవేదనలు.
వర్షం పడి ఈడికి రోజు వర్షం పడుతుంది. ఇక్కడికి మూడు రోజుల నుంచి ఈ రోడ్డు మీద ఇంత మట్టి, పోనీకి రానికి పబ్లిక్ కష్టమవుతుంది. ఈ మున్సిపల్ అధికారులు ఈ ఇళ్ళలో ఉన్నారా లేకపోతే డ్యూటీలు చేస్తున్నారా? జీతాలు తీసుకుంటలేరా? మీరు ఎవరైనా పట్టించుకోరా? ఎన్ని రోజుల వర్షం వచ్చి రెండు మూడు రోజుల నుంచి వర్షం పడుతూనే ఉన్నది. ఇంతవరకు ఇది క్లీన్ చేయలేదు. ఆ చెత్త చూడండి, ఎస్సీ కమిటీ వాళ్ళ చుట్టూ చెత్త. అంటే అంత ఎస్సీ కమిటీ వాళ్ళు అంటే అంత అది లేదా మీకు? ఒక రోడ్డు శాంక్షన్ లేదు, ఒక సీసీ రోడ్ లేదు, ఒక డ్రైనేజ్ లేదు, ఒక డ్రైనేజ్ సిస్టమ్ లేదు. ఏం మున్సిపల్ కా కార్పొరేషన్ ఏం కాదు. ఊరన్నా నయం ఈ సిటీ కంటే. ఇప్పటికైనా మున్సిపల్ అధికారులారా స్పందించండి. ఏంటిది ఇది? ఎంత గలీజ్! పోనీకి బడి పిల్లలు పోనీకి కూడా కష్టమవుతుంది. ఇదే చూడు మట్టి, ఒక రెండు మూడు లారీల మట్టి రోడ్డు మీద ఉంటే ఇంతవరకు అతి లేదు గతి లేదు. మరి ఈ మున్సిపల్ అధికారులు ఏం చేస్తారు? కమిషనర్ మేడం ఏం చేస్తుందో స్పందించండి. కమిషనర్ మేడం, మేనేజరు, డిఈ, మరి ఎవరెవరు అధికారులు ఉన్నారో స్పందించండి. శివాజీనగర్ కాలనీ పదవ డివిజన్లో ఎస్సీ కమిటీ వాళ్ళ దగ్గర ఈ రోడ్డు చూడండి. ఊరన్నా నయం ఈ సిటీ కంటే, అంత అధ్వానంగా తయారైంది. అసలు ఉండాలా ఈ గల్లీ మొత్తం అమ్ముకొని తినురు, లేకపోతే మీరే అమ్ముతే మా గల్లీ వేరే దిక్కు వెళ్ళిపోతుంది. నాలుగు సంవత్సరాల నుంచి ఇంత కష్టపడుతుంటే ఒక్కడు స్పందించడు. అదివరకు కార్పొరేటర్ వేస్ట్గా బాగా కావాలి, ఎవడు స్పందించక ఈ రోడ్ వేయకుండా పోయింది రాజకీయ నాయకులు. చూడండి ఎంత అధ్వానంగా ఉందో. దయచేసి స్పందించవలసిందిగా మున్సిపల్ కార్పొరేషన్లకు అధికారులకు విన్నవించుకుంటాను. తొందరగా స్పందించండి.